హలో అండి, welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో నేను మీకు దోసకాయ ఉప్పు చేప కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని ఈ విధంగా మనం ఆయిల్లో వేసుకోవాలి. వాటితో పాటు మనం బాగా కడిగి పెట్టుకున్న ఎండుచేప ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్స్తో పాటే మనం ఈక్వల్గా మగ్గనివ్వాలండి. కొంచెం గట్టిపడేంత వరకు సరిపోతాయి. ఎండుచేప ముక్కలు ఆయిల్లో కొంచెం గట్టిపడేంత వరకు అటు ఇటు గరిటెతో అడుగంటిపోకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఈలోపు మనం మన కర్రీకి క్వాంటిటీకి తగ్గట్టు దోసకాయలను కూడా తీసుకోవాలండి. చేదు లేని దోసకాయలను తీసుకోవాలి. ఇన్ కేస్ మనకి దోసకాయలు గింజలు అనేవి చేదుగా అనిపిస్తే గింజలు తీసేసి ఓన్లీ దోసకాయ ముక్కలు మాత్రమే కర్రీలో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను దోసకాయ ముక్కల్ని కూడా దీనిలోనే యాడ్ చేసేస్తున్నానండి. చేప ముక్కలు అయితే ఆయిల్లో ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి, అంటే కొంచెం గట్టిపడిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మనం కొంచెం సేపు అంటే ఆయిల్ అలాగే చేప ముక్కలన్నీ కూడా కలిసేంత వరకు కొంచెం అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసి ఉంచేస్తే దోసకాయ ముక్కలన్నీ కూడా మగ్గిపోతాయండి. దోసకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కారం కూడా యాడ్ చేసేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసేసుకుని ఒకసారి గరిటెతో అటు ఇటు కలుపుకోండి. ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేంత వరకు కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేసి సిమ్లోనే ఉంచాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. మీకు దోసకాయలు పులుపు అనిపించకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. జస్ట్ 1 ఇంచ్ అంత సైజులో మనం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు మీరు స్కిప్ చేసేయచ్చు ఇన్ కేస్ మీకు పులుపు ఇష్టం లేకపోతే ఎక్కువగా. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న టమాటో అనేది స్క్వీజ్ చేశానండి. నాకు పులుపు అనేది ఎక్కువ తగలలేదని, దోసకాయ కొంచెం చప్పగా అనిపించిందని చెప్పి టమాటా కూడా యాడ్ చేశాను. మీరైతే స్కిప్ చేసేయచ్చు, ఇన్ కేస్ కావాలంటే యాడ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.